SV seven న్యూస్కి స్వాగతం. తెదేపా నాయకులపై మండిపడ్డ వైఎస్ఆర్సిపి నాయకులు. శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలంలో ప్రెస్ క్లబ్ నందు గురువారం తెదేపా నాయకులు అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ వైకాపా నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో వైఎస్ఆర్సిపి మండల కన్వీనర్ డిఎల్ గౌడ్, మండల జనరల్ సెక్రటరీలు నాగరాజు, పాండు, సర్పంచ్ గౌరమ్మ, శివన్న, మాజీ డీలర్ సంఘం అధ్యక్షులు Nagaraju, social media convener Ramachandra, co convener Nataraj, యువ నాయకుడు భోజ్రాజ్, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు ఇండియన్ ఆయిల్ బంక్ తిప్పేస్వామి, చిక్కన్న, బోరప్ప, సింగేపల్లి శివరాజ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఎమ్మెల్యే గారికి చిన్న విన్నపం మేము చెప్పేది, నెలకు ఒక తూరు రెండు నెలలకు ఒక తూరు వస్తూ ఉంటారు మడకశిర తాలూక్కి. దాన్ని వచ్చినట్లలో ఒక తూరి ఈర్ల కంపెనీ విమర్శించేది పద్ధతి కాదు. అది ఆ పద్ధతి మానుకోండి ఎమ్మెల్యే గారికి మేము చెప్తున్నాం. మేము దళితులు ఇంకా దండిగా ఉన్నాం, మేము కూడా విమర్శించే స్థాయిలో ఉన్నాం. మేము కూడా నెలకు ఒక తూరు వస్తుంటాం. ఇక్కడ లోకల్ టీడీపీ లీడర్కి కానీ కార్యకర్త ఒక చిన్న విన్నపం తీసుకోండి. ఈ మాట్లాడితే చాలు లక్కప్ప గురించినే విమర్శిస్తుంటారు. ఏమో ముప్పై వేలు నలభై వేలు మెజారిటీ ఇచ్చినట్లు మాట్లాడుతున్నారు. గెలిచిండేది మున్నూట యాభై ఓట్లలో మీరు గెలిచిండేది. ఆ మున్నూట యాభై ఓట్లు తగ్గట్టుగా మాట్లాడండి మీరు. తీసు మా ఈర్లకప్ కూడా ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే కాదని చెప్పలేదు. వాళ్ళే కాదు ఎమ్మెల్యే, మా ఈర్లకప్ కూడా ఎమ్మెల్యేనే. మున్నూట యాభై ఓట్లు మెజారిటీ ఇచ్చిండే దానికి తగ్గట్టుగా మాట్లాడండి మీరు. ఏమో ముప్పై వేలు నలభై వేలు ఓట్లతో మెజారిటీ ఇచ్చిండమని మాట్లాడుతూ ఉంటారు. ఇది పద్ధతి కదా, మానుకోండి.
విలేకరుల సమావేశంలో కొంతమంది దై దళిత నాయకులు కొన్ని సందర్భాలలో ఆ మాట్లాడనటువంటి విషయాలు కూడా మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయమే. ఈరోజు పెట్టుబడిదారి నాయకుడి చేత ఎన్నుకోబడుతున్నటువంటి వ్యక్తి అనడం మేము చాలా వరకు తీవ్రంగా ఖండిస్తున్నాం విషయాన్ని. ఆ విషయానికి వస్తే ఇంతకు ముందు రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరం నందే పెట్టుబడిదారి నాయకుల్ని ఏ పెట్టుబడి నాయకుని వ్యవస్థ దానివల్ల ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంతకుముందు ఒక ఈ ఈ మీ తెలుగుదేశం పార్టీకే అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు ఒక అభ్యర్థిని ప్రకటించారు. ఆ అభ్యర్థి ప్రకటించిన తర్వాత ఆ అభ్యర్థి ఈ నియోజకవర్గంలోకి వచ్చి మొత్తం అన్ని గ్రామాల్లో పంచాయతీల వారుగా మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా కూడాను అతను నాకు మా నారా చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిగా ప్రకటించారు, మీరు ఖచ్చితంగా నాకే ఓటేసి గెలిపించండి అనేటువంటి మా చేసినటువంటి ప్రచారం మీకు తెలియదా? అదేవిధంగా ఇక్కడికి నారా లోకేష్ గారు కూడాను వచ్చి ఒక పెద్ద బహిరంగ సభని ఏర్పాటు చేసి అక్కడ కూడాను మన అభ్యర్థి ఇదో ఫలానా వ్యక్తి అని చూపించి ఈ వ్యక్తికే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి ఖచ్చితంగా వేరే అభ్యర్థి ఉండడు, ఫలానా ఇతనే అభ్యర్థి, మీరు ఖచ్చితంగా గెలిపించండి అని చెప్పినటువంటి సందర్భం మీరు గుర్తుకు రాలేదా? కానీ ఇన్ని జరిగి కూడా ప్రకటించిన అభ్యర్థినే ప్రతి ఊర్లో గ్రామాల్లో కూడాను అతను ప్రచారం చేసుకుంటూ ఉండగానే ఏ పెట్టుబడి నాయకుడి ఒత్తిడి వల్ల ఇంకో వ్యక్తికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగిందో మీ పార్టీ వాళ్ళే మనకు చెప్పాలి, కానీ మనం చెప్పడం విషయం కాదు. ఈరోజు పెట్టుబడిదారుని వ్యక్తి అని మాట్లాడే మాట్లాడేటప్పుడు మీరు కూడాను ఒక్కసారి గుర్తించుకోవాలి, ఏ అభ్యర్థిని మనం ప్రకటించాం, అది సాక్షాత్తు మీడియా ముందే ఒక రాష్ట్ర అధ్యక్షుడు నారా చంద్రబాబు నోటి ద్వారా వచ్చినటువంటి మాట అది. ఫలానా వ్యక్తి మనం అభ్యర్థిగా ప్రకటించాము, ఈ అభ్యర్థినే మీరు గెలిపించండి. కానీ ఈరోజు ఏ ఒత్తిడి, ఏ నాయకుడి ఒత్తిడి వల్ల అభ్యర్థి మారిపోయినాడు మన నియోజకవర్గంలో? ఏ ఒత్తిడి ఏ వేరే ప్రాంతంలో నుంచి వచ్చినా పర్వాలేదు, మనకు అభ్యర్థి మారాలనేటువంటి విషయాన్ని పూర్తి స్థాయిగా ఎవరు ఆ దృష్టికి తీసుకోపోయారు? ఎందుకు ఈ మడకశిర నియోజకవర్గంలో అభ్యర్థి మారినారు? మీరే చెప్పాలి ఆ విషయాన్ని. మీరు పెట్టుబడిదారు నాయ నాయకుడు అని మా ఈర్లప్ప ఈర్లక్కప్ప గారి అనే ముందు మీరు వీటిని అన్నిటిని కూడాను పూర్తి స్థాయిగా నెమరవేసుకోవాలి. ఇంకో విషయం, రెండో విషయం ఏమిటంటే, ఈరలక్కప్ప గారిని ఒక విషయంలో మీరు చూసుకొని మాట్లాడండి, అలా మాట్లాడండి అని చెప్పేటువంటి వాళ్ళు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, ఒక సమన్వయకర్తని దద్దమ్మ అనడం, సన్యాసి అనడం ఎంతవరకు ధర్మమో మీరే చెప్పాలి. ఒక నియోజకవర్గ స్థాయి సమన్వయకర్తని ఒక పార్టీకి ప్ర విమర్శలు ప్రతి విమర్శలు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మనం మాట్లాడుతూ ఉంటారు, మీరు మాట్లాడచ్చు, మనము మాట్లాడుతూ ఉంటాం. కానీ మాట్లాడేటప్పుడు కూడాను కొద్దిగా కొంతవరకైనా మనం కూడాను పరిజ్ఞానం చదువుకున్నటువంటి వాళ్ళు, విఘ్నత కలిగినటువంటి వాళ్ళు, మేధావులు అయినా కూడాను ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదు అని కూడా మనం చెప్పదలుచుకున్నాం. ఇంకో విషయం, మూడో విషయం, ఏదో కేసులు కేసుల విషయానికి వస్తే మేమందరూ మా నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారే కేసుల విషయంలో ఏం చెప్పారో తెలుసా? ఆరు నెలల ముందు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి ఒక్క నాయకుని మీద, ప్రతి ఒక్క కార్యకర్త మీద కేసులు పెడతారు, పెట్టించుకోండి, జైలుకు పంపిస్తారు, పోండి, మీ మీద దాడులు చేస్తారు, చేయించుకోండి, అన్నిటికీ సిద్ధంగా ఉండండి.
ఏ ఒక్కరు కూడాను భయపడకండి అనే కూడాను విషయాన్ని చెప్పడం జరిగింది. మేము కూడాను ఈరోజు చెప్తున్నాం మీడియా సాక్షిగా, ప్రతి ఒక్కరు కూడాను అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. కానీ మనం ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఇక్కడ మడకశిర ప్రాంతం గత ప్రజాస్వా ప్రజాస్వామ్యబద్ధంగా మనకు రాజ్యాంగం కల్పించినటువంటి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రశాంతతను అని ప్రతి ఒక్క ఎలక్షన్ జరుపుకుంటూ వచ్చాం. ఒక్కటి కాదు, ఎంట్లో మేధావులు ఈ నియోజకవర్గంలో ఉన్న పెద్ద పెద్ద మేధావులు, ఒక్కరు కాదు ఇద్దరు ఇద్దరు కాదు, చాలా మేధావులు కూడాను ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కూడాను పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎక్కడా కూడాను ఏ పార్టీ వారు ఎలక్షన్ వచ్చిన రోజు మాత్రమే, ఓట్లు వేసినటువంటి రోజు మాత్రమే ఏదో చిన్న చిన్న ఇన్సిడెంట్ సంఘటనలు తప్ప పెద్ద స్థాయిలో ఏ రోజు కూడాను కేసులు పెట్టుకోవడము, దౌర్జన్యం చేయడము, కొట్టడము ఇవన్నీ కూడాను ఎప్పుడు ఎలాంటి సందర్భాలు కూడా జరగలేదు. మేము కూడాను ఎప్పటికీ కూడాను ఈ నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలి, ఈ రాష్ట్రానికే ప్రశాంతత కలిగినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉంది ఈ రాష్ట్రంలో అంటే ఒక్క మడకశిర తప్ప వేరే కాదు అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తించాలి. వేరే ప్రాంతం నుండి వచ్చినటువంటి వాళ్ళు ఈ మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రశాంతతని చెడగొట్టాలనేటువంటి ఆలోచనతోటి ఉన్నారు. దయవుంచి ప్రతి ఒక్కరూ గ్రహించండి. అటు ఏ పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎప్పటికి కూడాను మనం భేషజాలకు పోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సినటువంటిది నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి, ఈ నియోజకవర్గం యొక్క ప్రజలు కోరుకునేటువంటిది ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందరి నియోజక గురించి కావచ్చు, ఇంకా ఎన్నో సమస్యలు మనం మన ముందున్నాయి. రైల్వే విషయంలో కావచ్చు, రైల్వే జోన్ విషయంలో కా రైల్వే విషయంలో వీటన్నిటిని కూడాను మీరు తీసుకురండి బయటికి. కానీ ఈ ప్రతి విషయంలోనూ కేసులు పెడతాం, అది పెడతాం అని భయపెట్టడం ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదనేటువంటి విషయం మీరందరూ కూడా గుర్తించుకోవాలి. అదేవిధంగా మేము కూడాను మీ ఇప్పటికీ చెప్తున్నాం, కేసులకు భయపడము. మా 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 జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్పారు, రాబో రోజుల్లో ఏ వ్యక్తులైతే కేసులు పెట్టారో, అక్రమంగా మమ్మల్ని జైల్లో కూర్చోబెట్టారో, లేకపోతే మా మీద దాడులు జరిపారో, వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోండి. మీది రెడ్ బుక్ రా రెడ్ బుక్లో వద్దు, ఏ బుక్లోనైనా రాసుకోండి అని చెప్పినారు. కానీ ఆ ఆ పరిస్థితి మన ప్ర మన దానికి రాకోకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు ఇప్పుడు వేరే ప్రాంతం నుంచి వచ్చి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతతను చెడగొట్టాలనే ఆలోచనతోటి ఉండటం ఈ పద్ధతి కాదనేటువంటి.
ముఖ్యమైన విషయం ఏమంటే, మొన్నటి రోజు మడకశిర నియోజకవర్గంలో రాష్ట్ర హోంమంత్రి వర్యులు అనితమ్మ గారు పర్యటనలో మడకశిర బహిరంగ సభలో మన స్థానిక ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయినటువంటి ఎంఎస్ రాజు గారు మడకశిర నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉద్దేశించి సన్నాసులు అని మీరు మాట్లాడడం భావ్యం కాదు. ఎందుకంటే రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర పోషించవలసిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. మీరు మా ఈర్లక్కప్ప గారిని ఉద్దేశించి కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు కూడా మీ చేతిలో మా ఇన్ఛార్జు సమన్వయకర్త అయినటువంటి ఈర్లకప్ప గారు ఓడిపోయి ఉండొచ్చు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజము. కానీ మీరు అతని విషయంలో అనుచితంగా మాట్లాడడం భావ్యం కాదు అని మా ఉద్దేశము. మీరు మడకశిర నియోజకవర్గాన్ని నియోజకవర్గానికి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి మాత్రమే కాదు, మీరు అభివృద్ధి చేయండి. ప్రతిపక్ష ప్రతిపక్షంగా మేము సహకరిస్తున్నాము, సహకరిస్తాం కూడా ఖచ్చితంగా. ఎందుకంటే ఇంతకుముందు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజల కోసం అమలు చేసినారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అందించినారు. మీరు గత ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. ఆ హామీల్ని ఇప్పుడు తుంగలో తొక్కుతున్నారు. ఒకటో రెండో మీరు అమలు చేయడానికి ప్రయత్నించారు. ఇప్పటికీ దాదాపు ఒక సంవత్సరం కంప్లీట్ అయ్యి రెండో సంవత్సరాలకి ప్రభుత్వం అడుగుపెట్టింది. రైతుకు ప్రతి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం చేస్తున్నారు, దాన్ని ఇంతవరకు ఊసేలేదు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల చొప్పున ఇస్తామని చెప్పినారు. దాని గురించి మీరు మాట్లాడట్లేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఇంతవరకు అతీగతి లేదు. తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము నిరుద్యోగ యువకులకు అన్నారు. తర్వాత మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. దాని గురించి కూడా ఏమీ అమలు చేయట్లేదు, దాని గురించి కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు. దయచేసి తర్వాత నాణ్యమైన మద్యం అందిస్తామని చెప్పినారు, కానీ మీరు ఏం చేస్తున్నారు? ప్రతి ఊర్లో రెండు మూడు బెల్ట్ షాపులు పెట్టి యువతనంతా చెడగొడుతున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు బెల్ట్ షాపుల మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఎక్కడో మండల కేంద్రంలో వైన్ షాప్ ఉంటే ఇప్పుడు దాదాపు గుడిబండ మండలంలో అరవై అరవై మూడు గ్రామాలు ఉంటే ప్రతి ఊర్లో రెండు మూడు చోట్ల విచ్చలవిడిగా బెల్ట్ షాప్ని అమలు చేస్తున్నారు. దయచేసి దీని గురించి కూడా ఊర్లో గొడవలు, యువత మద్యానికి బానిసై చెడిపోతున్నారు. దయచేసి ఇటువంటి వారి మీద మీరు దృష్టి పెట్టి దాన్ని అరికట్ట అరికట్టాలి. అంతేకాకుండా ఎవరైనా సోషల్ మీడియాలోనే కావచ్చు, ఎక్కడైనా కానీ ఒక ప్రతిపక్ష నాయకునిగానో ప్రతిపక్ష నా నా కార్యకర్తగా ఏదైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే చాలు కేసులు పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగాల్ని అమలు చేస్తున్నారు. అంతెందుకు, మొన్న రీసెంట్గా మన రాజంపేట పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సభ్యుల్ని కూడా అక్రమ మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉంటున్నారని ఏకైక కారణంతో మీరు అతన్ని అరెస్ట్ చేసి ఎటువంటి ఆధారం లేకుండా జైలుకు పంపించినారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. దయచేసి మీరు అధికారంలో ఉన్నారు, ప్రజలకు మంచి చేయండి. ప్రతిపక్ష నా ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది, అంతేకాని మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేసి మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణాన్ని మీరు చెడగొట్టకండి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మీడియా మిత్రులకి నా నమస్కారం. ఏమంటే విషయము, మొన్న మడకశిరకు హోంశాఖ మంత్రి వర్యులు పర్యటించారు. ఆ మీటింగ్లో మా మన ఎంఎస్ రాజు మడ మడకశిర ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఆ ఎమ్మెల్యే సారే దుర్భాషలు అడగడం జరిగింది. ఏమంటే విషయము, ఆ దుర్భాషలో మన ప్రజాదరణ పొందిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఈర్లకప్పనని ఆయనకి ఎంత వచ్చినాయో ఈయనకు కూడా అంతే మెజారిటీ వచ్చినాయి. మడకశిరలో కూడా వాళ్ళకి ఎంత మెజారిటీ ఉందో మనకు కూడా అంతే మెజారిటీ ఉంది. కానీ ఒక బీద కుటుంబం నుంచి వచ్చిన వాడు అని అంత హీనంగా మాట్లాడడం మాట్లాడడం అందరికీ బాధాకరం ఉంది. కానీ అట్లా మాట్లాడిన తర్వాత మళ్ళీ పొద్దున్నేనే మన వీడియో సోదరులంతా దాన్ని ఎత్తి చూపినారు. ఏమని, మేము ఫ్రీగా బస్సులు పంపించినాము, మిమ్మల్ని ఎవరిని అరెస్ట్ చేయలేదు, మేము కావాలంటే రాండి, అక్కడెక్కడో అనంతపూర్లో కాదు మీరు మాట్లాడేది అని ఎంఎస్ రాజు సార్ గారు చెప్పినారు. కానీ పొద్దున్నే మన వీడియో మిత్రులందరూ అదే వీడియోని, ఎమ్మెల్యే గారు మాట్లాడిన వీడియోని మళ్ళా మా ఈర్లకప్ సార్ని, మన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని తాలూకు వైజ్ మండల్ వైజు అరెస్టులు హౌస్ అరెస్టులు చేసి ఇంటికి తీసుకుపోయి హౌస్ అరెస్ట్ చేసి ఉండేది ఎత్తి చూపినారు మన వీడియో మిత్రులు. వాళ్ళకి నా ధన్యవాదాలు. ఏమంటే విషయం ఏమంటే, ఈరోజు ఇది మడకశిర రాయలసీమనే, కానీ రాయలసీమ పేరుంది కాబట్టి పక్కలో అంతా కర్ణాటక ఉంది. మడకశిరలో ఎవరు ఎమ్మెల్యే అయినా కూడా ప్రశాంతతగా రాజకీయాలు జరిగిపోతూ ఉంటాయి. మీరు సింగనమల నుంచి ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా అయినారు, సంతోషమే. మీ మీ ఒపీనియన్ ఏమంటే, మీరు జనాలకు మంచి చేయాల.
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, పల్లెలో తిరుగుతూ ఉన్నారు, మేము వీడియో చూస్తున్నాము, దానికి సంతోషమే. కానీ ఏమో ప్రాజెక్టులు తెస్తాను, కంపెనీలు తెస్తాను అని చెప్తున్నారు, సంతోషమే. ఇంక సంవత్సరం అయినా కూడా బెంగళూరుకు వలస పోతుండేది ఆగలేదు మన మడకశిర తాలూకులో. అవి తేండి, మీరు మంచి చేయండి, జనాదరణ పొందండి, అంతే తప్ప మీరు ఎవరున్నారు, ఆడెవరో కూర్చొని మాట్లాడుతున్నారు అనంతపురంలోని మాట్లాడొద్దండి. ఎలాంటే మీ వాడు కూడా ఈడెవరు లేకుండానే అక్కడి నుంచి నువ్వు వచ్చినావు, ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యేగా వచ్చి మీరు గెలిచినారు, బీఫారం తీసుకొని వచ్చి, సరేనా, గెలిచినారు, మంచి చేయండి. ఇవాళంటే మన పార్టీ ఏమంటే బడుగు బలహీన వర్గాలైనటువంటి పేదల్ని పైనకి తేవాలా, మంచితనం ఉండి మన మన లీడర్సే కానీ మండలానికి ఐదు పది మంది అంత బలమైన వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. మీకు తెలియదు ఎంఎస్ రాజు సార్ గారు. మీకు ముఖ్య విషయం చెప్పాలా ఏమంటే, మీరు మొన్న మీటింగ్లో ఏమని చెప్పినారు, ఎవరు అతని పేరు ఎవరు అని అడిగినావు. నీ నీకు ఎదురుగా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన ఈర్లా కప్ప పేరే మీకు తెలీదు. మన మడకశిరలో ప్రజల పేర్లు, నాయకుల పేర్లు మీకు ఎట్లు తెలిసి ఉంటాయి చెప్పండి. దానికే ఇంకా సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. బాగా ఊర్లో తిరిగి తెలుసుకోండి, వైఎస్ఆర్లో ఎవరున్నారు, టీడీపీలో ఎవరున్నారు, ఎవరు యా యా నాయకులు ఎట్లా మంచి వాళ్ళు, ఎవరికి ఎంత బలం ఉందని తెలుసుకోండి, జనాలకు మంచి చేయండి. మీరు మడకశిర నుంచి పేరు తెచ్చుకొని పోండి, అంతే తప్ప ఈడ మీసులు తిప్పేది తొడగలు కొట్టేది అయితే మనము మడకశిర, రాయలసీమ, ఇక్కడ పులివెందుల కూడా అవుతుంది. మీరేమో ఇరవై తొమ్మిదికి ఓడిపోతారో గెలుస్తారో అది దేవుడెరుగు. సపోజ్ ఓడిపోతే మీరు ఇక్కడ ఉండలేదు, ఇక్కడ పులివెందుల అట్లా కడప అవుతుంది. పునాది బీజం వేసిపోవద్దండి. మీరేమన్నా కానీ ప్రశాంతంగా మంచి చేయండి, మీరు మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.